దేవుడు ఏమంటున్నారు తెలుసా? ఏమి ఎడవకోకుండా భూమి మీద ఉన్న సమస్తమును నేను ఊడ్చివేసేదను. హల్లెలూయా. ఈరోజు కూడా సంఘంలో చాలామందికి ఇదే భావన కలిగిన వాళ్ళు ఉన్నారు. మందిరానికి వచ్చినా రాకపోయినా, ప్రార్థన చేసినా చేయకపోయినా, అర్పణలు అర్పించినా అర్పించకపోయినా, ఆరాధన చేసినా చేయకపోయినా చెప్పండి యెహోవా పట్టించుకోడు. పాస్టర్ గారు కూడా చెప్పండి పట్టించుకోడు. హల్లెలూయా. అలాంటి వాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారా లేరా? ఎస్. దేవుని యొక్క లేఖనం చెప్తున్న మాట ఏంటంటే, అలాంటి మనస్సు కలిగిన వారు ఉంటే ఆ కాలమున నేను దీపము పట్టుకొని రెహోబోతు సంఘములో ఉన్న వారిని పరిశోధించెదను. దీపము పట్టుకుని వెతకటం అంటే మనము చీకటిలో జరిగించే రహస్య పాపాలే కానీ రహస్య ఆలోచనలు. హల్లెలూయా. మన ఆలోచనలు ఇక్కడ చెప్పం, బయటికి వెళ్ళిన తర్వాత మన ఆలోచనలు బయట పెడతాం. ఇవన్నీ పాస్టర్ గారికి తెలవకపోవచ్చు, ఇవన్నీ సంఘానికి తెలవకపోవచ్చు, ఇవన్నీ సంఘ పెద్దలకు తెలవకపోవచ్చు, ఇవన్నీ మనుషులు తెలవకపోవచ్చు. కానీ రహస్య ఆలోచనలు, హృదయ నిర్లక్ష్యము, అవి దీపము పట్టి వెలుపలికి తీస్తానంటున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏమీయూ లేదు. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చదువుదాం. మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదియూ లేదు, మనమెవనికి లెక్క యొప్ప చెప్పవలసినదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నవి. హల్లెలూయా. చాలామంది ఏమనుకుంటారంటే, మనము ఎలాగున్నా, భక్తి చేసినా భక్తి చేయకపోయినా, ప్రార్థనకి వెళ్ళినా ప్రార్థన చేయకపోయినా యెహోవా మేలైనా కీడైనా చేయడు అని మనం ఏం చేస్తామంటే మనం అదే జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం, మార్పు లేని జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. అంటే ఇక్కడ బైబిల్ ఏమని చెప్తుందంటే ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏమీయూ లేదు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. సో ఈ మాటలు మనకి భయము కలిగించాలి. ఎవరు ఏమనుకుంటున్నారో అవన్నీ ఎవరికి తెలుస్తుంది? దేవునికి తెలుస్తుంది. చెవులను కలగజేసిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా. దీని అర్థం ఏంటంటే వాళ్ళు నేరుగా నాస్తికులుగా లేరు. నాస్తికులు అంటే ఏంటి? దేవుడు లేడు అని చెప్పేవాళ్ళు నాస్తికులు. కానీ యూదా ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారంటే నేరుగా నాస్తికులలాగా లేరు. ఎలాగున్నారంటే ఆచరణలో నాస్తికత్వం.
హల్లెలూయా. అంటే పైకి క్రైస్తవులే కానీ వాళ్ళ ఆచరణ ఎలాగుందంటే దేవుడు లేడు, దేవుడు పట్టించుకోడు, దేవుడు చూడడు. హల్లెలూయా. అంటే వారి ఆలోచన దేవుడు ఉన్నాడో లేడో, పట్టించుకుంటాడో పట్టించుకోడో, జోక్యం చేసుకుంటాడో జోక్యం చేసుకోడో, తీర్పు ఉంటుందో ఉండదో. అంటే ఏంటి ఇలా చెప్పేది ఎవరు? నాస్తికులు. వాళ్ళు వాళ్ళు నేరుగా నాస్తికత్వం కాదు, కానీ నాస్తికులే. హల్లెలూయా. నేరుగా నాస్తికులు కాదు, కానీ నాస్తికులే. అవునా కదా? హల్లెలూయా. అర్థం కాల మీకు? వాళ్ళ పేరుకి బైబిల్ తీసుకుని మందిరానికి వచ్చి క్రైస్తవులుగా ఉంటారు. పేరుకు క్రైస్తవులే, కానీ వాళ్ళు నాస్తికులు కాదు, కానీ నాస్తికులే. హల్లెలూయా. పేరుకి క్రైస్తవులు, నాస్తికులు కాదు, కానీ వాళ్ళు నాస్తికులే. ఎలాగా? దేవుడు ఉంటాడో, చూస్తాడో, పట్టించుకుంటాడో, తీర్పు ఉండదో ఉండదో, కానీ వాళ్ళు ఎవరంటే క్రైస్తవులే, నాస్తికులు కాదు, కానీ నాస్తికులే. హల్లెలూయా. కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాదు. అలాంటి వాళ్ళతో దేవుడు ఏమంటున్నాడంటే ఏమీ విడవకోకుండా భూమి మీద సమస్తాన్ని దేవుని ఉగ్రత వస్తుంది. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. కొంతమంది అనుకుంటారు తీర్పే ఉండదు, దేవుడు పట్టించుకోడు, యెహోవా మేలైనా కీడైనా చేయడు. కీర్తన గ్రంథం పదో అధ్యాయము పదకొండవ వచనం చదువుదాం. దేవుడు మర్చిపోయాను, ఆమె ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకుంటారు. చాలామంది ఏంటంటే దేవుడు చూడట్లేదు, పట్టించుకోవట్లేదు. చెప్పండి, దేవుడు చూడట్లేదు, పట్టించుకోవట్లేదు. అందుకని వాళ్ళ ఆటలో సాగుతున్నాయి. హల్లెలూయా. అందుకని వాళ్ళ ఆటలో సాగుతున్నాయి. నేను చెప్తున్నాను వినండి, ఒకరోజు వస్తుంది, ఒకరోజు వస్తుంది. ఏ రోజో తెలుసా? దీపము పట్టుకొని దీపము పట్టుకుని యెరూషలేమును పరిశీలింతును, పరిశోధిస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటంటే ఏది విడవబడదు. మీ ఆలోచనలు, మీ ఆత్మీయ నిర్లక్ష్యం, పాపాలు, మీ బలహీనతలు ఏవి విడవబడవు. దీపం పట్టుకుని వాటిని బయటికి తీస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? అంటే మన జీవితం మీద దేవునికి సంబంధం లేదు. చెప్పండి, మన జీవితం మీద దేవునికి సంబంధం ఉందా లేదా? మన జీవితాల మీద దేవుడికి సంబంధం ఉందా లేదా? ఉందా లేదా? కూర్చున్నా కానీ నుంచున్నా, కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగియున్నావు రాజా, బాగుగా ఎరిగియున్నావు. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగైనే ఉండలేదయ్యా. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగైనే ఉండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. హల్లెలూయా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఎలా జీవించినా ఎలాగున్నా దేవుడికి సంబంధం లేదు, దేవుడు పట్టించుకోడు, దేవుడు చూడడు, ఆయన మేలైన కీడైనా చేయడు అనే భావన ఆత్మీయ నిర్లక్ష్యము. హల్లెలూయా. తిరుగుబాటుతనము, అవిధేయత, దేవునిని దుఃఖపరిచేది, దేవునికి కోపం కల్పించేది ఏంటంటే ఆత్మీయ నిర్లక్ష్యం. హల్లెలూయా. వింటున్నారా? దేవుడు జోక్యం చేసుకోడు, దేవుడు తీర్పు తీర్చడు, దేవుడు పట్టించుకోడు, దేవుడు అడగడు. హల్లెలూయా. దీన్ని ఏమంటారు? ఆత్మీయ నిర్లక్ష్యం. భయంకరమైన ఘోరమైన పాపము. అంటే జారత్వము, వ్యభిచారం చేయటం ఎంత పాపమో ఆత్మీయ నిర్లక్ష్యం కూడా అంతే పాపం. హల్లెలూయా. దేవుడు పట్టించుకోడు, మేలైనా చేయడు, కీడైనా చేయడు అనడము, అనుకోవడము, అలాగని భయం లేకుండా జీవించటం కూడా పాపముతో సమానం, ఘోరమైన పాపం. హల్లెలూయా. ఈరోజు సంఘములో చాలామంది దేవుడు పట్టించుకోడు, దేవునికి మాతో సంబంధం లేదు, మాకు కూడా దేవునితో సంబంధం లేదు అని జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేదా? ఉన్నారు. అంటే అలాంటి వాళ్ళు ఎవరంటే ఇష్టం వచ్చినప్పుడు మందిరానికి వస్తారు, కష్టం వచ్చినప్పుడు మానుకుంటారు. హల్లెలూయా. ఎందుకని? ఎందుకని క్రమమైన జీవితం వాళ్ళకి ఉండదు. మూడు రోజులు ఉపవాస ప్రార్థన అంటే రెండు రోజులు వచ్చి మూడో రోజు తాను అనుకున్న చోటకి వెళ్ళిపోతే దాన్ని ఏమంటారు? ఆత్మీయ, గట్టి చెప్పండి, దాన్ని ఏమంటారు? ఆత్మీయ నిర్లక్ష్యము. జెఫన్యా ఒకటి పన్నెండు. ఆ కాలమున దీపములు పట్టుకుని నేను యెరూషలేముని పరిశోధిస్తాను, మేలైనా కీడైనా చేయువాడు కాడని అనుకుంటారు. ఈ ఆత్మీయ నిర్లక్ష్యం కలిగిన వాళ్ళు ఎవరంటే మేలైనా కీడైనా చేయడు, దేవునికి మాతో సంబంధం లేదు, మందిరానికి వచ్చినా రాపోయినా అడిగేవాళ్ళు ఉండరు, తీర్పు ఉంటుందో ఉండదో ఎవరికి తెలుసు. హల్లెలూయా. దేవుడు ఉన్నాడో లేడో, పట్టించుకుంటాడో పట్టించుకోడో ఎవరికి తెలుసు, జోక్యం చేసుకుంటాడో చేసుకోడో ఎవరికి తెలుసు. ఇదంతా ఏంటంటే ఆత్మీయ నిర్లక్ష్యం. హల్లెలూయా. ఆత్మీయ నిర్లక్ష్యం కలిగిన దేశముతో, ఆత్మీయ నిర్లక్ష్యం కలిగిన ప్రజలతో దేవుడు ఏం చెప్తున్నాడో ఒకసారి చదువు నాన్న. రెండో వచనం చదువు, ఒకటో అధ్యాయం రెండో వచనం. ఏమీ విడవకుండా భూమి మీదనున్న సమస్తమును నేను ఊడ్చివేసేదను, మనుష్యులనేమి పశువులనేమి నేను ఊడ్చివేసేదను, ఆకాశ పక్షులనేమి సముద్ర మత్స్యములనేమి దుర్జనులనేమి వారు చేసిన అపరాధములు అపవాదములనేమి నేను భూమి మీద ఎవరూ లేకుండా మనుష్య జాతిని. ఎందుకని ఇంత ఘోరమైన తీర్పు అంటే దేవుడు ఉన్నాడో లేడో, పట్టించుకుంటాడో లేదో అనుకునే వారికి ఇలాంటి కఠినమైన తీర్పు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఆత్మీయ నిర్లక్ష్యము భయంకరమైన పాపము. హల్లెలూయా. చాలామంది చాలామంది జీవితంలో ఈరోజు ఈ మాట ద్వారా దేవుని భయము మీలో కలగాలి. ఆత్మీయ నిర్లక్ష్యము, జారత్వం ఎంత పాపము, వ్యభిచారం ఎంత పాపము, దొంగతనం ఎంత పాపము, హత్య ఎంత పాపము, ఆత్మీయ నిర్లక్ష్యము కూడా అంతే పాపము, తెలిసి ఉండాలి. హల్లెలూయా. ప్రజలు అనుకుంటారు దేవునితో దేవునికి మా మీద సంబంధము లేదు. డెబ్బై మూడో కీర్తన పదకొండవ వచనం, దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివి ఉన్నదని వాళ్ళు అనుకుంటారు. చెప్పండి, దేవుడికి తెలివి ఉందా లేదా? చెప్పండి. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానమునకు మూలము. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే అడగాలి, ధారాళముగానే దయచేస్తాడు. కానీ ఇక్కడ కొంతమంది ఏమనుకుంటారంటే ప్రబుద్ధులు, చదవండి డెబ్బై మూడవ కీర్తన పదకొండవ వచనం, దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివి ఉన్నదని వారు అనుకుంటారు. చూడాలి నా వైపు, దేవుడికి తెలివి లేదు, దేవుడు పట్టించుకోవడం అనుకోబాకండి. ప్రతి దానికి లెక్క ఉంటుంది. న్యాయ సింహాసనం ఎదుట నిలబడాలి. కానీ ఆయన చేత మనము దాచబడ్డాము. హల్లెలూయా. ఎందుకు దాచబడ్డామో తెలుసా? ఎందుకు దాచబడ్డామో తెలుసా? హల్లెలూయా. ఆయన కృప క్రింద మనమున్నాము.
ఆయన కృప మనల్ని మర్చిపోలేదు, ఆయన కృప మనల్ని విడవలేదు. ఆయన నిన్ను దాచాడు, కాచాడు, భూమి మీద నిలబెట్టాడు. ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలాగుందంటే, మేలైనను కీడైనను చేయువాడు కాడు, యెహోవా పట్టించుకోడు. డెబ్బై మూడు పదకొండులో దేవునికి ఎట్లు తెలియను, మహోన్నతునికి తెలివి ఉన్నదని వారు తెలివితేటలు చూపించకూడదు. ఆమేన్ చెప్పండి బిగ్గరగా, ఆమేన్ చెప్పండి. దేవుని దగ్గర తెలివితేటలు చూపించకూడదు. అర్థం చేసుకోండి. చాలామంది తెలివితేటలు, మీరు ఎక్కడైనా తెలివితేటలు ప్లే చేయండి, దేవునికి ఎట్లు తెలియను, మహోన్నతునికి తెలివి ఉన్నదని వారు అను. ఇట్టివారు భక్తిహీనులు, వీరెల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి. దేవుడికి తెలివి లేదు, దేవుడు పట్టించుకోడు, దేవుడు చూడడు అనేవాళ్ళు ఏం చేస్తారంటే దేవుణ్ణి ప్రక్కన పెట్టి వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుంటారు. సంపాదన చెప్పండి, సంపాదన. దేవుడు ఉన్నా లేకపోయినా, ఆరాధనకి వెళ్ళినా వెళ్ళకపోయినా ఏం కావాలంటే సంపాదన కావాలి. ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం చూడండి. యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారముల వారిని తప్పించలేక పోవును. సంపాదన, ఉగ్రత దినాన సంపాదన, వెండి బంగారాలు మిమ్మల్ని తప్పించలేవు. హల్లెలూయా. దేవుని స్థానము దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. యెహోవా మేలైనను కీడైనను చేయువాడు కాదు. అంటే మీ మనసులో మీ హృదయములో ఉన్న భావన మీరు తీసివేయాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. దేవుడికి అన్నీ తెలుసు, దేవుడు అందరినీ చూస్తున్నాడు. ఒకవేళ మీరు చూడరు అనుకుంటే వాక్యం ఏమని చెప్తుందంటే, ఆ కాలమును నేను దీపములు పట్టుకొని రెహబోతు సంగమును పరిశోధింతును. దేవునికి స్తోత్రం కలుగుని గాక. మరుగైనది ఏది ఉండదు. దేవునికి స్తోత్రం కలుగుని గాక. అందరూ అనుకుంటారు మేలైనను కీడైనను చేయువాడు కాడు. ఇది ఎంత తీవ్రమైన పాపము. ఎందుకంటే దేవుడు సజీవుడు. వినండి, ఆయనకి ఏమీ తెలియదని అనుకుంటున్నారు. వెలుగును కలగజేసింది ఎవరు? ఆయన. అంధకారాన్ని కలుగజేసింది ఎవరు? దేవుడే. హల్లెలూయా. ఆయన మేలును ఆశీర్వాదంగా, కీడును శిక్షగా చేసే దేవుడు ఆయన. ఆయనకి ఏమీ తెలియదని అనుకోబాకండి. చాలామంది జ్ఞానాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఒకరోజు వస్తుంది, భూమి మీద ఏమీ వండుకోకుండా సమస్తమును ఊడ్చివేసేది. కొన్ని కుటుంబాల్లో కొన్ని కుటుంబాల్లో వాళ్ళు సంపాదించిన ఆస్తి నాది అని చెప్పడానికి లేకోకుండా వాళ్ళు సంపాదించిందంతా విడిచిపెట్టి కుటుంబాలు కుటుంబాలుగా హతలైపోయిన వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేరా? అప్పుడప్పుడు మనం వార్తల్లో వింటాం, కుటుంబం కుటుంబం పలానా చోటకి వెళ్తా ఉన్నారు, ఒక యాక్సిడెంట్లో చనిపోయారు, ఇంట్లో అందరూ చనిపోయారు అంటారు. మరి వాళ్ళు సంపాదించింది ఎవరి కోసం?
చెప్పండి, ఎవరి కోసం? హల్లెలూయా. అందుకే బైబిల్ చెప్తుంది, యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారముల వారిని తప్పించలేక పోవును. దేవుడికి తెలియదని అనుకుంటున్నారు, దేవుడు చూడడు అనుకుంటున్నారు. దేవుడు దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని నిరాకరించడం అంటే, దేవుని అధికారాన్ని నిరాకరించడం అంటే దేవునిని నిరాకరించడమే, దేవునిని తిరస్కరించడమే. హల్లెలూయా. ఆయన అధికారాన్ని మనం ఆయన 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 వెలుగును చేస్తాడు, చీకటిని చేస్తాడు. మేలును ఆశీర్వాదంగా మార్చే దేవుడిగా ఉన్నాడు, కీడుని శిక్షగా మార్చే దేవుడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? మనం అనుకున్న భక్తి చేయకూడదు. హల్లెలూయా. అందుకనే పిలిచినప్పుడు చెప్పండి పలకాలి, లోబడాలి, భయపడాలి, ఉపదేశాన్ని వినాలి, సరి చేసుకోవాలి, జీవితాలు మార్చుకోవాలి, దేవునికి లోబడాలి. విచ్చలవిడితనంగా ఇష్టం వచ్చినట్లుగా ఎకిలి చేష్టలు చేస్తా ఆటకాయతనంగా ఉంటే ఒక్కరోజు వస్తుంది, నువ్వెంత పిలిచినా కానీ నీ మొర ఆలకించేవాడు ఉండనే ఉండడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. పద్ ఇరవై ఎనిమిది వచ్చిన, అప్పుడు వారు నన్ను గురించి మొరపెట్టుదురు కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతికెదురు కానీ నేను కనపడుకోకుండా ఉంటాను. ఎందుకని? నన్ను వెతికినా కూడా కనపడను, నాకు మొరపెడితే నేను ఆలకించను. ఒకప్పుడు నువ్వు ఎలాగున్నావంటే యెహోవా మేలైనను కీడైనను చేయవాడిగా, నీ జీవితంతో ఆయనకి సంబంధం లేనట్లుగా జీవించావు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి మీకేది ఇష్టం అడుగుడు, అది మీకు అనుగ్రహించబడును. సంఘము దేవునిని వెతకాలి, సంఘము దేవుణ్ణి వెంబడించాలి, సంఘము దేవుని మాటకి లోబడాలి, సంఘము దేవుని ఉపదేశాన్ని అంగీకరించాలి, సంఘము గద్దింపునకు విధేయత చూపాలి. సంఘము గద్దించినప్పుడు సేవకుడు లేదా దేవుని వాక్యం ద్వారా గద్దించినప్పుడు లోబడాలి, సరి చేసుకోవాలి, తిరుగుబాటు చేయకూడదు, తిరుగుబాటు చేయకూడదు. హల్లెలూయా. తిరుగుబాటు చేస్తే చెప్పండి, రెండో వచనం ఏమందంటే ఏమీ మిగల్చుకోకుండా నేను ఊడ్చివేసేదను. కారణం ఏంటి తెలుసా? దేవునితో నీకు సంబంధం లేని జీవితాలు జీవిస్తే ఒక రోజున కాళ్ళు జాపుకుని ఏడవాల్సి వచ్చింది. హల్లెలూయా. చెప్పండి, ఈ పాపం ఎలా కనిపిస్తుందండి నేటి సంఘాలకి? ప్రార్థన లేని జీవితం. పాస్టర్ గారు ఎట్టాగా చెబుతారులే, పద్దాక ప్రార్థన ప్రార్థన అంటారు. ప్రార్థన లేకపోతే జీతం పడట్లేదా, పెన్షన్ పడట్లేదా, ఇల్లు గడవట్లేదా? ప్రార్థన చేయకపోతే జీతం పడుతుంది, పెన్షన్ పడుతుంది, ఇల్లు గడుస్తుంది. గడుస్తుందా గడవట్లేదా చెప్పండి? ఆత్మీయ నిర్లక్ష్యం భయంకరమైన పాపం. హల్లెలూయా. ప్రార్థన లేని జీవితం, పాపంలో కొనసాగిన భయం లేకపోవడం, దేవుడు ఏమీ చేయడు అని నిర్లక్ష్య ధోరణి, తీర్పు న్యాయం గురించిన ఆలోచన లేకపోవడం, ఇవన్నీ చెప్పండి తిరుగుబాటుతనం. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. జెఫన్యా గ్రంథం ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఆ కాలమున నేను దీపములు పట్టుకుని యెరూషలేమును పరిశీలింతును. దేవుని హెచ్చరిక ఏంటంటే, నన్ను పట్టించుకోని వారిని కూడా ఆ కాలంలో దీపము పెట్టి వెతుకుతాను.
ఇది ఎవరి గురించి తెలుసా? పట్టించుకునే వాళ్ళని కాదు, ఆయనని ఆయనని పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వదిలిపెట్టే వాళ్ళను కూడా ఆ కాలమున పట్టించుకోని వారిని కూడా నేను పరిశీలిస్తాను, శిక్షిస్తాను. అంటే ఈరోజు దేవునితో సంబంధం లేకుండా క్రికెట్ గ్రౌండ్లో, టీవీల్లో, బార్ షాపుల్లో కూర్చునే వాళ్ళను కూడా పట్టించుకోకుండా, సంబంధం లేకోకుండా, ప్రార్థన అంటే దేవుడు అంటే అసలు సంబంధం లేకుండా ఉండేవాళ్ళను కూడా దీపం పెట్టి వెతికితే వీళ్ళందరూ దొరుకుతారు. దొరుకుతారా దొరకరా? హల్లెలూయా. పట్టించుకొని వారిని కూడా నేను పరిశీలన చేస్తాను, శిక్షిస్తాను. నిర్లక్ష్యం కూడా శిక్షకు కారణమే. హల్లెలూయా. చాలామంది మందిరాలు ఎగ్గొట్టి ఇళ్లలో కూర్చుంటారు. ఆత్మీయ నిర్లక్ష్యం భయంకరమైన పాపం, అది భయంకరమైన అవిధేయత, భయంకరమైన తిరుగుబాటు. ఒక వ్యభిచారం చేస్తే ఎంత పాపమో, ఒక హత్య చేస్తే ఎంత పాపమో, దేవుని నిర్లక్ష్యం చేస్తే కూడా అంతే పాపము. దేవుడు మేలు చేయడు, కీడు చేయడు. దేవుడు పట్టించుకోడు, దేవుడు తీర్పు లేదు. హల్లెలూయా. ఇవన్నీ అబద్ధమే, ఆత్మీయ నిర్లక్ష్యం. ఈరోజు సంఘాలు మేల్కొలుపు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంఘము జాగ్రత్తగా వినండి. దేవుడు చూస్తున్నాడు. మొట్టమొదటి మాట దేవుడు చూస్తు, రెండవది దేవుడు స్పందిస్తున్నాడు. ఆమేన్ చెప్దామా? దేవుడు తీర్పు తీరుస్తాడు. మూడు విషయాలు చెప్పండి. దేవుడు చూస్తున్నాడు, దేవుడు స్పందిస్తున్నాడు, దేవుడు తీర్పు తీరుస్తాడు. వదిలిపెడతాడా? తీర్పు తీరుస్తాడా? ఏమి దీపం పట్టుకుని, దీపాలు పట్టుకుని వెతికినప్పుడు ఎవ్వరు మిగిల్చబడరు, అందరూ ప్రోగు చేయబడతారు. మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద కూర్చున్నప్పుడు జనులందరూ ప్రోగు చేయబడతారు. కుడి ప్రక్కన గొర్రెలు, ఎడం ప్రక్కన మేకలు. దేవుని మందిరాన ఈరోజు నీకు ఆయుష్కాలం ఇచ్చి నీకు ఒక మంచి మనిషిగా నిలబెడితే అక్కడక్కడ పరిగెడతానని కాదు, మందిరంలో నీకు రావాలి. చెప్పండి ఆమేన్ చెప్పండి. నీకు ఒక ఉనికినిచ్చి, నీకు ఒక స్థితినిచ్చి, నీకు ఒక స్థాయినిచ్చి, నీకు ఒక గౌరవాన్నిచ్చి, నీకు ఒక కుటుంబ వ్యవస్థనిచ్చి నిన్ను సమాజంలో ఒక వ్యక్తిగా నిలబెట్టింది పొరులాడటానికి కాదు, ఎంచుకున్న భక్తి చేయడానికి కాదు, నీ ఆలోచన అనుసరించి నడవడానికి కాదు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవడానికి కాదు. నిన్ను దాచాడు. ఆమేన్ చెప్పండి. ఉగ్రత దినమున మనమందరము కూడా దాయబడ్డాము. నీ ఇష్టానికి బ్రతకడానికి కాదు, ప్రభు సన్నిధిలోనికి రావాలి. ఎవరికి వాళ్ళు నా దేవుని నేను మహిమపరచాలి, నా నిమిత్తము నేను నిర్మించిన నా జనులు నా స్తోత్రమును ప్రచురము చేసేదారు. హల్లెలూయా. నా ఫోన్లో చూడండి అలారం టైం మూడు యాభై ఐదుకి నా అలారం ఉంటుంది. ప్రతిరోజు అదే టైం. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎందుకంటే నేనేదో గొప్ప అని కాదు, నాకు ఆ భయం ఉంది. హల్లెలూయా. నాకు ఆ భయం ఉంది. లేకపోతే నేను మట్టిలో ఉండేవాడిని, లేకపోతే నా అవయవాలు కనబడే కాదు, బూడిదలో మట్టిలో కలిసిపోయాయి.
నన్ను బ్రతికించింది ఆయన్ని మహిమపరచడానికి. హల్లెలూయా. ఆయన చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన హృదయాలు మనం పరిశీలన చేసుకోవాలి. నిశ్చలమైన విశ్వాసంతో, భయభక్తులతో, పశ్చాత్తాపంతో మనం ప్రభు సన్నిధికి రావాలి. ఆయన చూస్తున్నాడు, ఆయన స్పందిస్తాడు, ఆయన తీర్పు తీరుస్తాడు, ఆయన ఎవరిని విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం చెప్దామా? ఎన్ని వాక్యాలు చెప్పినా వచ్చే వారం కుక్క తోక ఇకంతే, వాళ్ళ జీవితం వాళ్ళదే, మారరు. మారనే నేను చేతులు జోడించి చెప్తున్నాను. దీపములు పట్టుకొని పరిశోధించే సమయం రాకముందే ప్రభు సన్నిధిలోనికి మనం రావాలి. హల్లెలూయా. దేవునిని తిరస్కరిస్తే అది ఘోరమైన పాపము. హల్లెలూయా. దేవుణ్ణి విసర్జించి దేవునికి సంబంధం లేకుండా జీవించటం కూడా భయంకరమైన పాపము. అత్యంత ఘోరమైన పాపం ఏంటంటే, యెహోవా చెప్పండి మేలైనను కీడైనను చేయడు అని మనస్సులో అనుకుని వారిని నేను శిక్షిస్తాను. వెండి బంగారములు ఉగ్రత దినమందు నీకు తప్ప మిమ్మల్ని తప్పించలేవు. దేవునికి స్తోత్రం చెప్దామా? భయము కలిగి నేను చెప్తున్నాను. అంతకంతకు మన భక్తి విశ్వాసం పెరగాలి. మహిమ నుండి అధిక మహిమలోనికి రూపాంతరపరచబడాలి. ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారంగా ముగించకూడదు. ఆత్మలో తీవ్రత కలిగిన వారిగా ఉండాలి. హల్లెలూయా. ఉజ్జీవము కలిగిన వారిగా ఉండాలి. దేవునిని ఘనపరిచే వారిగా ఉండాలి. దేవుని కొరకు ఆయత్తపరచబడిన వారిగా ఉండాలి. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. ఆత్మీయంగా మనం పురుకొల్పబడాలి. ఒకరినొకరు హెచ్చరించుకోవాలి. ఒకరినొకరు ఘనులుగా ఎంచుకోవాలి. ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలి. ఆత్మ యందు తీవ్రత కలిగిన వారిగా ఉండాలి. ఎడతెగకుండా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఈ భూమి మీదకి ఏమీ తేలేదు, ఏమీ తీసుకుని వెళ్ళలేము. ప్రభువుని కలిగి ఉందాం, ఆయన పాదాలు పట్టుకుందాం, ఆయన కృపలో సాగుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. కృపగల తండ్రి, మంచిదేవా, మీకు స్తోత్రాలు. వాక్యపు వెలుగులో నన్ను మమ్మలను తాకండి, దర్శించండి. మీ మాటలు మమ్మల్ని బ్రతికిస్తే తండ్రి, మీ వాక్యానికి విధేయత చూపించాలి. యెహోవా ఏమీ చేయడు, ఆయన మేలైనా కీడైనా చేయడు అనేటువంటి ప్రజలు తండ్రి నేను తీవ్రమైన ఉగ్రతకి గురవుతారని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ హెచ్చరిక మా జీవితాలకి అయా వెలుగుగా, ఆజ్ఞగా, ఉపదేశముగా తీసుకొని మేము మా జీవితాలను సరి చేసుకుని మీ కృపలో సాగే భాగ్యము దయచేయమని యేసు ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మా వర్తమానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the lord. మీ అందరికీ నా వందనాలు.